Hi friends, welcome to your channel Pavani Potla. అయితే సూపర్గా ఉన్నాను, మీరందరూ సూపర్ సేవి ఊపరే ఉండాలని కోరుకుంటున్నాను. మళ్ళీ వచ్చిందండి మీ పావని ఒక మంచి వీడియోతో. ఏంటి అనుకుంటున్నారా? చాలా మంది అసలు ఎలా స్టార్ట్ చేయాలి, ఏ వెయిట్ ఉన్న వాళ్ళు ఎలా స్టార్ట్ చేయాలని అడుగుతున్నారు అనమాట. అసలు ఎవరైనా స్టార్ట్ చేయదగ్గది బేసిక్ సెట్ అండి. ఈ బేసిక్ సెట్ గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తాను మీకు. మరి అంతకన్నా ముందు ఇవాళ మన ఛానల్ కొత్తగా వచ్చారా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను ఎవరైనా తెలియని వాళ్ళ కోసం నా డైరెక్షన్. నేను వచ్చేసి వెల్నెస్ కోచ్ని. మీ ఇంట్లో మీరే కూర్చొని ఆరోగ్యంగా బరువు తగ్గాలి, herbal life nutrition సహాయంతో ఆరోగ్యంగా బరువు తగ్గాలి అనుకుంటున్నారు, కాల్ చేయండి. ఇక్కడ స్క్రోల్ అవుతుంది నా పర్సనల్ నెంబర్, దీనికి వాట్సాప్ కూడా ఉంటుంది, మీరు వాట్సాప్ కూడా చేయొచ్చు. చేసినట్లయితే నేను మాట్లాడతాను, మీకు ఈ ప్రోగ్రామ్ మీకు హోమ్ డెలివరీ అవుతుంది. వచ్చాక ఎలా వాడాలి ఏంటి మొత్తం నేనే చెప్తాను అనమాట, ఇబ్బంది ఏమీ లేదు. ఒక్కసారి ఆ బేసిక్ సెట్ చూపిస్తూ మీకు ఈ వీడియో ఎక్స్ప్లెయిన్ చేసి చూపిస్తాను. న్యూట్రిషన్ కావాలనుకున్న వాళ్ళు కాల్ చేయండి. మన దగ్గర ఇప్పుడు దాకా పన్నెండు వందల ప్లస్ పీపుల్ వెయిట్ లాస్ అయ్యారు, హ్యాపీగా హెల్దీగా ఉన్నారు. ముప్పై కేజీలు నలభై కేజీలు తగ్గిన వాళ్ళు అయితే వందల్లో ఉంటారండి. నేను కూడా పర్సనల్గా ముప్పై రెండు కేజీలు తగ్గాను హ్యాపీగా హెల్దీగా. ఇప్పుడు దాకా నేను ఈ ఇండస్ట్రీలో నాలుగేళ్ల నుంచి ఉంటున్నానండి, ఇవాళ వచ్చిందాన్ని కాదు. చాలామంది మీరు ఎన్నాళ్ళ నుంచి ఉంటున్నారు మేడం, మళ్ళీ మీరు వెయిట్, నేను వెయిట్ అయితే పెరగలేదు, మంచిగా అలాగే ఉన్నాను అనమాట, ఇబ్బంది ఏమీ లేదు. మీరు కూడా జాయిన్ అవ్వాలంటే కాల్ చేయండి. ఒక్కసారి అది చూపిస్తూ బేసిక్ సెట్ దాని ఇన్ఫర్మేషన్ మీకు చెప్తాను, ఎలా స్టార్ట్ చేయాలి ఏంటి అనేది, అది ఏమొస్తాయి అనేది చూపిస్తాను చూడండి. దీన్ని మనం బేసిక్ సెట్ అంటామండి. బేసిక్ సెట్లో మనకి ఏమేమి వస్తాయి అంటే ఒక ఫార్ములా వన్, ఒక షేక్ మేటు, ఒక ప్రోటీన్, ఒక ఫ్రెష్, ఈ నాలుగు వస్తాయి అనమాట బేసిక్ సెట్లో. ఫార్ములా వన్లో వచ్చేసి మనకి చాలా చాలా ఫ్లేవర్స్ ఉంటాయండి. ఇక్కడ నేను చూపించేది ఆరెంజ్ ఫ్లేవర్. నేను స్టార్టింగ్ ఎవరికైనా ఏమి ఇస్తాను అంటే ఆరెంజ్ కానీ వెనీలా కానీ ఇస్తానండి. అప్పుడు ఏంటంటే అది ఎవరైనా తాగలుగుతారు. ఇప్పుడే కొత్తగా స్టార్ట్ చేస్తున్న వాళ్ళు మ్యాంగో అయితే అస్సలు తీసుకోకండి, కొంతమందికి ఇబ్బంది అవుతుంది. కాబట్టి ఓన్లీ ఆరెంజ్ కానీ వెనీలా కానీ సజెస్ట్ చేస్తాను అనమాట నేను ఫస్ట్ తీసుకునే వాళ్ళకి. తర్వాత ఎఫ్రెష్, ఎఫ్రెష్లో మీరు ఏం తీసుకోవచ్చు అంటే కాశ్మీర్ కవా మీరు ఫస్ట్ సెలెక్ట్ చేసుకోండి ఎఫ్రెష్ తీసుకోవాలి అనుకున్న వాళ్ళు. ఎందుకంటే లెమన్ కొంతమందికి పడదు, కొంతమందికి పీచ్ పడదు, అలా కాబట్టి కొంతమందికి ఇలాచీ ఏంటంటే ఆ వాసనకి తాగలేరు, అంటే కొంతమందికి యాలక్కాయల స్మెల్ నచ్చదు అలా. కాబట్టి మీరు ఎవరైనా స్టార్టింగ్ తీసుకోవాలంటే కాశ్మీర్ కవా తీసుకోండి. ఇక్కడ నేను లెమన్ పెట్టాను, కాశ్మీర్ కవా కూడా ఉంటుంది, నేను తర్వాత చూపిస్తాను. చాలా ఫ్లేవర్స్ ఉంటాయి ఎఫ్రెష్లో, మీకు బోలెడు ఫ్లేవర్స్ ఉంటాయి, అవన్నీ కూడా మీకు నేను చూపిస్తాను. ఒక్కసారి చూపిస్తాను చూడండి. ఎఫ్రెష్లో ఎన్ని ఫ్లేవర్స్ ఉంటాయంటే బోలెడు ఫ్లేవర్స్ అంటే బోలెడు ఫ్లేవర్స్ ఉంటాయండి. ఇదిగోండి చూడండి ఎన్ని ఫ్లేవర్స్ ఉంటాయో, చాలా ఫ్లేవర్స్ ఉంటాయి. ఎయిట్ ఫ్లేవర్స్ దాకా మీకు ఎఫ్రెష్లో కనిపిస్తాయి అనమాట, ఇబ్బంది ఏమీ లేదు. ఇక్కడ వచ్చేసి లెమన్ ఫ్లేవర్ అయితే నేను పెట్టాను అనమాట. మీరు స్టార్టింగ్ తీసుకోవాలి అనుకుంటే ఒక ఫార్ములా వన్ తీసుకోండి, ఒక చిన్న ప్రోటీన్ తీసుకోండి, ఒక షేక్ మేట్ తీసుకోండి, ఒక ఎఫ్రెష్ తీసుకోండి. ఈ నాలుగు తీసుకున్నారంటే మీ వెయిట్ లాస్ స్టార్ట్ అవుతుంది. ఇది ఎలా తీసుకోవాలమ్మా అంటే ఉదయం పూట టిఫిన్ ఆపేసి మీరు టిఫిన్ బదులుగా ఈ షేక్ అనేది తీసుకోవాల్సి ఉంటుంది అనమాట. అంటే ఎర్లీ మార్నింగ్ లెగవగానే మనం ఏం చేస్తాం, కాఫీ టీలు తాగుతారు, తర్వాత టిఫిన్ చేస్తారు. అలా కాకుండా ఎర్లీ మార్నింగ్ లెగవగానే ఎఫ్రెష్ ఎనర్జీ డ్రింక్ వేడి నీళ్ళలో కలుపుకొని తాగొచ్చు. మీకు కాఫీ టీ తాగితే రెండు వందల యాభై క్యాలరీస్ దాకా వస్తాయండి. కానీ ఎఫ్రెష్ ఎనర్జీ డ్రింక్ మీరు తాగటం వల్ల మీకు జస్ట్ ఫోర్ అంటే ఫోర్ క్యాలరీసే వస్తాయి. కాబట్టి ఇబ్బంది లేకుండా మీరు వాడుకోవచ్చు అనమాట ఎఫ్రెష్ ఎనర్జీ డ్రింక్ అనేది. ఆ ఫోర్ క్యాలరీస్తో అయిపోతుంది. కాబట్టి మీరు వెయిట్ లాస్ అవుతారా అవరా? కానీ కాఫీ టీ తాగిన కిక్ వస్తుంది, కాఫీ టీ తాగిన ఎనర్జీ వస్తుంది.
తర్వాత formula one, protein, shake mate ఈ నాలుగు కలిపి అంటే ఒక టూ ఫిఫ్టీ ఎంఎల్ వాటర్లో formula one three spoons, protein one spoon, shake mate one spoon వేసేసుకొని మిక్సీ పట్టుకోవడం కానీ షేకర్ కప్లో కానీ కలిపేసుకొని మీరు మంచిగా షేక్ వేసుకొని తాగొచ్చు అనమాట. ఇలా తాగారు అంటే టిఫిన్ అంటే ఇప్పుడు మీరు టిఫిన్ ఆపేస్తారు, టిఫిన్ ఏమి మళ్ళీ మా మాకు ఆకలి అయిద్దేమో మేడం, ఏమీ ఆకలి ఏమి అవ్వదండి, ఇబ్బంది ఏం లేదు. ఒకవేళ మీకు ఆకలి వేసింది అంటే షేక్ తాగాక ఒక గంటకి రెండు గంటలకు ఆకలేసింది, మళ్ళీ ఫ్రెష్ తాగొచ్చు, లేదు ఏదైనా ఫ్రూట్స్ తీసుకోవచ్చు, లేదు ఏదైనా కాయలు తినొచ్చు. మరి భోజనం ఎప్పుడు చేయాలి? మధ్యాహ్నం మీరు భోజనం చేయొచ్చు. తర్వాత నైట్ ఫస్ట్ డేనే మళ్ళీ ఈవినింగ్ షేక్ అయితే తీసుకోవద్దండి. ఒక రెండు రోజులు మూడు రోజులు మాత్రం ఫస్ట్ లెగవగానే ఎఫ్రెష్ తాగటం, షేక్ తాగటం, మధ్యాహ్నం చక్కగా భోజనం చేయటం. తర్వాత ఈవినింగ్ ఫ్రూట్స్ కానీ జొన్న రొట్టె కానీ ప్లాన్ చేసుకోండి మీరు, చాలా బాగుంటుంది అనమాట మీ వెయిట్ లాస్. తర్వాత ఒక మూడు నాలుగు రోజుల తర్వాత మీరు ఈవినింగ్ కూడా షేక్ తాగొచ్చు, ఇబ్బంది ఏమీ లేదు. అంటే మార్నింగ్ షేక్ తాగుతారు, ఈవినింగ్ షేక్ తాగుతారు, మధ్యాహ్నం మాత్రం భోజనం చేస్తారనమాట. అలా చేయొచ్చు, ఇబ్బంది ఏమీ ఉండదు అనమాట. ఫస్ట్ డేనే మీరు చేయొద్దు, ఎందుకంటే చాలామందికి ఫస్ట్ డేనే అన్నీ చేసేద్దాం అనుకుంటారు, అలా చేయకూడదు. ఫస్ట్ డే మా ఫస్ట్ త్రీ డేస్ మాత్రం ఒక్క పూట షేకు, ఒక్క ఫ్రెషే. నాలుగో రోజు నుంచి మీరు ఈవినింగ్ షేకు. ఇదంతా నేను డీటెయిల్గా ఇంకొక వీడియో చేస్తానండి. ఫస్ట్ త్రీ డేస్ ఎలా చేయాలి, first five days, first ten days అనేది ఇంకొక వీడియో నెక్స్ట్ చేస్తాను. కొంచెం బిజీగా ఉండడం వల్ల చేయలేకపోతున్నాను. ఆ వీడియో కోసం వెయిట్ చేయండి. ఆ వీడియో నేను ఒక టూ డేస్లో అయితే ప్లాన్ చేస్తాను. డీటాక్స్ డ్రింకులు కొన్ని, మీకు ఈ వీడియోస్ ఫస్ట్ డైట్ ప్లాన్స్ కొన్ని, ఫస్ట్ ఏం తినాలి, ఇవన్నీ నేను వీడియోస్ చేస్తానండి. తర్వాత తర్వాత ఒకసారి అవి చూడండి మీరు. మన ఛానల్ అందుకే సబ్స్క్రైబ్ చేసుకొని ఉంచుకోండి, ఫాలో అవ్వండి మన పేజ్లన్నీ. ఇన్స్టాగ్రామ్లో కూడా డైలీ నా అప్డేట్స్ తెలుసుకోవాలంటే Pavani Potla వి అని ఉంటుంది, ఇన్స్టాగ్రామ్లో కూడా నన్ను ఫాలో అవ్వండి. అక్కడ డైలీ నా స్టేటస్ మీకు దొరుకుతుంది. నేను ఏమేం చేస్తున్నాను, ఎక్కడికి వెళ్తున్నాను, మొత్తం అప్డేట్స్ అని అంది అందులో ఇస్తూ ఉంటాను అనమాట. ఇంకా లేట్ చేయకుండా మీరు మీకు ఈ న్యూట్రిషన్ కావాలా, ఈ బేసిక్ సెట్ అనేది మీకు కూడా కావాలా, ఈ నాలుగు మీకు కూడా కావాలా, స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నారా? అయితే కాల్ చేయండి. కాల్ చేస్తే ఇది మీకు హోమ్ డెలివరీ అవుతుంది. ఫస్ట్ వచ్చాక ఎలా వాడాలి ఏంటి మొత్తం నేను చెప్తా, ఇబ్బంది ఏం లేదు. మళ్ళీ మీరు అలా డౌట్ ఏం పెట్టుకోవద్దు. ముందైతే మీరు ఆర్డర్ చేసుకోండి, మీ దగ్గరకు వస్తుంది. మీ దగ్గరకు వచ్చాక ఏం చేయాలి ఎలా చేయాలి చెప్తా. ఫస్ట్ మేము సప్లిమెంట్స్ అన్నీ స్టార్ట్ చేయాలా అనుకునే వాళ్ళు, లేదు అసలు ఏమి ఎవరో చూద్దాం, ఏమో దగ్గర నుంచి నిజంగా మన దగ్గర ప్రోడక్ట్ వచ్చిద్దో లేదో చూద్దాం, ఇలా డౌట్స్ ఉంటాయి కదా మీకు. అలాంటి వాళ్ళు ముందు ఈ బేసిక్ సెట్ అయితే ఆర్డర్ చేసుకోండి. ఆర్డర్ చేసుకుంటే ఇది మీ దగ్గరికి వస్తుంది. అది వచ్చాక దీన్ని బట్టి ఇంకా మీరు ఏమేమి పెట్టుకోవాలి, మీ హైట్ వెయిట్ని బట్టి ఏమేమి పెట్టుకోవాలి మొత్తం నేను చెప్తాను అనమాట, ఇబ్బంది లేకుండా. నేను మీరు నమ్మొచ్చు, నేను ఆన్లైన్ నుంచి కాదు, నేను ఒక వెల్నెస్ కోచ్ అనమాట. చాలామంది మీరు ఫోన్లో కనిపిస్తున్నారు కదా మీరు ఆన్లైనా, నేను ఆన్లైన్ కాదు, నేను ఒక వెల్నెస్ కోచ్ని. నేను కంపెనీ నుంచి బోలెడు బోలెడు ఇలా నాకు ట్రోఫీలు కానీ గిఫ్ట్లు కానీ మీకు చూపిస్తాను చూడండి, టాప్ వన్ కానీ ఇలా రికగ్నిషన్స్ కానీ ఎందుకు వస్తాయి అంటే నేను ఒక వెల్నెస్ కోచ్ని, నేను కంపెనీ నుంచి తీసుకుంటున్నాను అనమాట. కంపెనీ నుంచి ప్రోడక్ట్ వస్తుంది కాబట్టి కంపెనీ నన్ను గుర్తించి నాకు విఐపి సీటింగ్ కానీ అన్నీ ఇస్తుంది. కంపెనీలో నాకు ఒక పేరు కానీ, ఇది నా బిఫోర్ ఆఫ్టర్, నా బిఫోర్ ఆఫ్టర్ కూడా మీకు చూపిస్తాను చూడండి. నేను ఇంతకుముందు one nought three K Gs weight ఉండేదాన్ని, సెవెంటీ కేజీస్కి వచ్చాను. ఫోర్ ఇయర్స్గా ఇదే ఇండస్ట్రీలో వర్క్ చేస్తున్నాను అనమాట.
మీరు నన్ను బ్రహ్మాండంగా అంటే బ్రహ్మాండంగా నమ్మొచ్చండి. మీరు వెయిట్ లాస్ అవ్వాలి, ఈ బేసిక్ సెట్ మీకు కావాలి, నేనే మీకు వెల్నెస్ కోచ్గా కావాలి అంటే కాల్ చేయండి. ఇక్కడ స్కూల్ అవుతున్న నెంబర్ నా పర్సనల్ నెంబర్, దీనికి వాట్సాప్ కూడా ఉంటుంది, మీరు వాట్సాప్ కూడా చేయొచ్చు. ముందు ఇది తీసుకోండి. ఇది స్టార్ట్ చేశాక ఇంకా ఏమేం కావాలో నేను చెప్తూ ఉంటాను. మీ హైట్ వెయిట్ని బట్టి మీరు ఇంకా సప్లిమెంట్స్ కానీ ఇంకా అదర్ అదర్ అన్నీ ప్లాన్ చేసుకోవచ్చు అనమాట. ఓకేనా? మరి న్యూట్రిషన్ కావాలి అంటే కాల్ చేయండి. ఒకవేళ ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, మరీ నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. నాకు అంటే చాలా ఎలా అనిపిస్తుంది అంటే పుషప్ లాగా అనిపిస్తుంది. ఎంత కష్టపడి నేను వీడియోస్ చేస్తున్నందుకు లైక్స్ వచ్చి కొంచెం షేర్ అయ్యి మంచిగా వీడియో రీచ్ అయితే నాకు కూడా హ్యాపీగా అనిపిస్తుంది. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి, అదొకటే మన మెయిన్ ఎజెండా అనమాట. ఇవాళకైతే వీడియో ఇంతే. ఇంకొక మంచి వీడియోతో మిమ్మల్ని కలుస్తుంది. ఇంకా నెక్స్ట్ అన్నీ ఈ వీడియోసే వస్తాయి. మీరు ఫస్ట్ త్రీ డేస్ ఎలా herbal life స్టార్ట్ చేయాలి, స్టార్ట్ చేశాక ఏం చేయాలి, ఇలాంటి వీడియోస్ మీకు నెక్స్ట్ నెక్స్ట్ అన్నీ వస్తూ ఉంటాయి అనమాట. అస్సలు మిస్ చేసుకోవద్దు. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఉంచుకోండి. డైట్ ప్లాన్స్ చెప్తాను, first three days, first five days, first ten days, తర్వాత వచ్చి డీటాక్స్ డ్రింకులు ఇవి కూడా ఉన్నాయండి. జంబో డ్రింకులు కూడా నేను చాలా చేసి పెడదాం అనుకుంటున్నాను. జెడ్ డ్రింకులు కూడా, అవి కూడా నాలుగైదు రకాలు ఉంటాయి, అవి కూడా నేను చేసి పెడతాను. కాకపోతే ఏంటంటే బాగా బిజీ షెడ్యూల్ అయిపోతుంది, టైం అస్సలు సెట్ అవ్వట్లేదు. కానీ మీ అందరి కోసం చేస్తాను. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? Bye bye. Nutrition కావాలంటే కాల్ చేయండి. ఇక్కడ స్కూల్ అవుతున్న నెంబర్ నా పర్సనల్ నెంబర్ అండి, నేనే మాట్లాడతాను ఫోన్ ఎత్తి. మా పిఏలు వాళ్ళు ఎవరు మాట్లాడరు, నేనే మాట్లాడతాను. కావాలి అంటే కాల్ చేయండి.